ఇవాళ మీ ర్యామ్స్ స్టోరీస్లో ఎన్నో పోషక విలువలు కలిగినటువంటి పొన్నగంటి కూర అనేటటువంటి ఒక ఆకుకూర గురించి తెలుసుకుందాం. ఇది మనకు బరువు తగ్గటానికి, రోగ నిరోధక శక్తి పెంచుకోవటానికి, కళ్ళకు, గుండె సమస్యలకు, కొలెస్ట్రాల్ అదుపులో పెట్టుకోవడానికి, ఇలా అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు ఇది ఒక మంచి పరిష్కారం అన్నమాట. దీన్ని ఎలా కూర చేసుకోవాలనేది ఈరోజు నేను మీకు చూపిస్తాను. ఇలా ఫస్ట్ ఆకుకూరను ఓన్లీ ఆకులు మాత్రమే, అవి కాడలు బొంగుల్లాగా ఉంటాయి, అవి పనికిరావు. ఓన్లీ ఆకులు మాత్రమే ఈజీగానే ఒలుసుకోవచ్చు. ఒలిసేసుకొని నీట్గా కడిగి ఒక పక్కన పెట్టుకొని మనం పోపు కోసము ఉల్లిపాయి, ఎండుమిర్చి, తెల్లవాయి, అదే వెల్లుల్లి, కరివేపాకు, ఇలా ఇంకా పోపు గింజలు అన్నీ రెడీగా పెట్టుకోవాలి. వీటితో పాటు ఒక ముఖ్యమైన ఇంగ్రీడియంట్ ఏంటంటే పెసరపప్పు. పెసరపప్పుతో కలిపి చేసుకుంటే ఈ ఆకుకూర చాలా బాగుంటుందన్నమాట. ఎందుకంటే ఈ ఆకు కొంచెం చేదు స్వభావం కలిగి ఉంటుంది. దానికి ఈ కాంబినేషన్, పెసరపప్పు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందన్నమాట. చేదును అది తగలకుండా చేస్తుంది ఒకటి, ప్లస్ ఆకుకూర ఉడికేసరికి మంచి ఫ్లేవర్, పెసరపప్పు ఫ్లేవర్ ఆ కూరకు తగులుతుంది. ప్లస్ పెసరపప్పులో ఉన్నటువంటి పోషక విలువలు కూడా మనకు తెలుసు. అవి అందులో ఈ వేసవి కాలంలో ఒళ్ళుకు చలవ చేయడానికి కూడా పెసరపప్పు పనికొస్తుంది అన్నమాట. కాబట్టి ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇది ఉడకబెట్టినట్టు కాకుండా మనము ఫ్రై లాగే చేస్తున్నాం కాబట్టి నీట్గా ఆకు కడిగేసి వడేసి పెట్టేసుకొని తర్వాత ఇలా మనం పోపు రెడీ చేసుకుని పోపుకి వేసేసుకోమంట. కొద్దిగా ఆయిల్ మీడియంగానే వేసుకొని, మరీ ఎక్కువ వేసుకున్నా అది ఆకు కదా, ఆయిల్ ఎక్కువైతే బాగోదన్నమాట. లైట్గా నేను అన్ని వంటల్లో కూడా తక్కువ ఆయిలే వేస్తాను. కొంచెం పెసరపప్పు వేగిన తర్వాత ఇలా మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లి, రెండు వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఎండుమిర్చి ఇలా అన్నీ వేసి కొద్దిగా, కొద్దిసేపే, ఎక్కువసేపు అవసరం లేదు, కొద్దిగా వేయించుకొని ఆ తర్వాత మనం ఈ కడిగి పెట్టుకున్న ఆకుకూరను అందులో వేసుకోవాలన్నమాట. అయితే దానికంటే ముందు ఈ పోపులోనే కొద్దిగా పసుపు, ఉప్పు మనం ముందుగా వేసి పెట్టుకున్నాం అనుకోండి, ఈ ఆయిల్లో అవి కలిసిపోయి మనం వేస్తున్న ఆకుకూరకు నీట్గా ఆ పసుపు, ఉప్పు అనేవి పడతాయి అన్నమాట. లేకపోతే మనం ఆకుకూర మీద చల్లేస్తే ఒక చోట కలుస్తుంది, ఒక చోట కలవదు. కాబట్టి మనం ఏం చేయాలి, ఎప్పుడైనా ఈ ఆకుకూరలు చేసినప్పుడు కొద్దిగా ఉప్పు పసుపు ముందే ఆ పోపులోనే వేసేసి తర్వాత ఆకుకూర వేసి కలిపేసామనుకోండి, నీట్గా ఆకుకూరకు మొత్తం ఆ ఉప్పు పసుపు పడుతుందన్నమాట. ఉప్పు పసుపు కొద్దిసేపు అట్లా వేయించేసిన తర్వాత మనము చక్కగా కడిగి పెట్టుకున్నటువంటి ఆకుకూరనంతా అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు అయితే ఈ ఉప్పు కూడా మనం చూసుకొని చాలా జాగ్రత్తగా వేసుకోవాలండోయ్. ఎందుకు అంటే ఆకుకూర చూడటానికి చాలా ఎక్కువ ఉన్నట్టు కనిపిస్తుంది మనకు, కానీ అది ఉడికేసరికి కొంచెమే అవుతుందన్నమాట. అప్పుడు మనం ఉప్పు ఆకు ఎక్కువ ఉంది కదా అని ఎక్కువ వేసామంటే కూర అంతా ఉప్పు కసం అయిపోతుంది. కాబట్టి కొద్దిగా తగ్గించే వేసుకోండి. మనం ఆకుకూర కలిపి ఉడికిన తర్వాత కొంచెం తక్కువ అనిపిస్తే మళ్ళీ వేసుకోవచ్చు. ఇది చూడటానికి గిన్నె నిండుగా ఉన్నట్టు అవుతుంది తప్పితే అది ఉడికిన తర్వాత అందులో నీరంతా పోయి ఆకులన్నీ ముడుచుకుపోయి ఉడికిపోతాయి కదా, అప్పుడు కొద్దిగా అవుతుందన్నమాట కూర. అంత ఆకుకూర కూడా కొద్దిగానే అవుతుంది. కాబట్టి ఉప్పు అనేది మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి. ఒక చిటికెడు తక్కువైనా నష్టమేం లేదు, ఎక్కువ కాకుండా చూసుకోండి. ఎక్కువైతే మనం దాన్ని తీసేయలేం కదా కూరలోంచి, ఇంకా వేరే ఏం చేసి దాన్ని ఉప్పు తగ్గించడానికి బ్రహ్మతరం కూడా కాదు. కాబట్టి ఏం చేస్తారు, ఒక చిటికెడు తక్కువ వేసుకోండి, కొద్దిగా వేసుకోండి ఉప్పు. ఆకు ఉడికిన తర్వాత మళ్ళీ చూసుకొని ఉప్పు వేసుకోవచ్చు. ప్లస్ మనము దీంట్లో చివర్లో మనం కారం అది వేస్తాం కదా, ఆ పట్టుకున్న కారంలో కూడా ఉప్పు ఉంటుంది కాబట్టి మనకు ఈ కొంచెం ఉప్పు వేసుకుంటే ఈ ఉప్పు అందులో ఉన్న ఉప్పు కూడా ఉంటుంది కాబట్టి సరిపోవచ్చు మోస్ట్లీ. కాబట్టి చూసి ఉప్పు మాత్రం తక్కువ వేసుకోండి. ఇలా మనం వేసి పెట్టుకున్న పోపులో ఆకులన్నీ వేసుకొని నీట్గా కలుపుకోవాలన్నమాట. బాగా ఆ పోపు అంతా పైకి వచ్చేటట్టు, ఆయిల్లో ఆకంతా కలిసేటట్టు. ఆ పోపు కింద అట్లా వదిలేసామనుకోండి అదంతా మాడిపోతుంది అనమాట. అంటే ఆ పెసరపప్పు ఉల్లిపాయ ఇవన్నీ మాడిపోతాయి అడుగున అట్లా వదిలేస్తే. కాబట్టి వాటన్నిటిని పైకి వచ్చేటట్టు ఆకులో మొత్తం కలిసిపోయేటట్టు, అంటే ఆ ఫ్లేవరు ప్రతి ఆకు పట్టాలన్నమాట. ఉల్లిపాయ, మిర్చి, ఉప్పు, పసుపు, వెల్లుల్లి ప్రతి ఒక్క ఫ్లేవర్ కూడా ఆయిల్లో వేగినటువంటి వాటంతా ఫ్లేవర్ కూడా ఈ ఆకుకూరకు మంచిగా పడుతుందన్నమాట, మంచిగా కలిపితే. లేదు అడుగునున్నది అడుగున, ఆకు పైన ఆకు అట్లే ఉంటే ఆ ఫ్లేవర్ ఆకుకూరకు పట్టదు. అట్లా ఒక 10 మినిట్స్, అంతకన్నా ఎక్కువేం టైం పట్టదు. ఒక 10 నిమిషాలు మూత పెట్టి వదిలేస్తే నీట్గా ఉడికిపోతుంది. ఆ గిన్నె అడుగు మందం ఉన్న గిన్నె పెట్టుకుని తొందరగా మాడకుండా ఉంటుంది. కానీ బెస్ట్ ఏంటంటే 2 నిమిషాలకు ఒకసారి మూత తీసి నీట్గా కలుపుకొని మనం పెట్టుకున్నాం అనుకోండి, నీట్గా అడుగు అంటకుండా ఉంటుందన్నమాట. చూడండి మొత్తం ఉడికిపోయేసరికి అడుగుని ఎక్కడో కొంచెం అయిందనమాట కూర. నిండా ఇందాక గిన్నె నిండుగా ఉండింది కదా, ఇప్పుడు అడుక్కెళ్ళిపోయింది ఉడికిపోయేసరికి నీట్గా. అంతే, ఒక 10 నిమిషాల లోపే, ఎక్కువ టైం పట్టలేదు.
ఉడికిపోయింది. ఇట్లా ఆకు ఇట్లా పట్టుకుంటే మనకు తెలుస్తుంది, ఇట్లా అనగానే టక్కని మెదిగిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులో నేనేం చేస్తానంటే కొబ్బరి కారం వేస్తాను అనమాట. కొబ్బరి కారం అంటే తెలుసు కదా, ఎండుమిర్చి, పోపు గింజలు అన్నీ నూనెలో వేయించేసి, కరివేపాకు అన్నీ నూనెలో వేయించేసి, కొబ్బరి, ఆ ఎండుమిర్చి అన్నీ కలిపేసి, వెల్లుల్లిపాయలు అన్నీ కలిపి మిక్సీ పట్టి పక్కన పట్టేసుకుంటాను అన్నమాట. నేను వాటినే ఇటువంటి కూరల్లో వాడతాను. ఇవి అన్నంలో డైరెక్ట్ కలుపుకొని తిన్నాక వేరే కూర ఏమీ అవసరం లేకుండా తినేయచ్చు అన్నమాట. అంతా చక్కగా ఉంటాయి, బాగుంటుంది కూడా టేస్ట్. కాబట్టి కొబ్బరి కారము బెస్ట్ అన్నమాట. దీంట్లోకి మనము చిట్లపొడి అంటాం కదా, ఇంత మునుపు నేను మన ఛానల్లో పెట్టాను కూడా చిట్లపొడి అని చెప్పి, అది కూడా వేస్తారు కొందరు. కానీ కొంచెం చప్పగా ఉంటుంది, ఎండలకాలం కదా ఇది, అందులో ఎండలకాలము పప్పుల పొడి తొందరగా చెడిపోతుంది కూడా. మధ్యాహ్నం వరకు తొందరగా చేసి పెడితే సాయంత్రం వరకు ఒకవేళ మిగిలితే కూర పాడైపోతుంది పప్పుల పొడి వేస్తే. అదే కొబ్బరి కారం వేసామంటే సాయంత్రం వరకున్న ఏం కాదనమాట. పిల్లలు సాయంత్రం వచ్చేటప్పటికి వాళ్ళకు కూడా కొంచెం మనం కూర తీసి పెట్టాలి కదా, తీసి పెట్టేసి పెడితే హాయిగా వాళ్ళు కూడా తింటారు, వాళ్ళు కూడా పోషకాలు అందాలి. స్కూల్కి వెళ్ళే పిల్లలు బాక్స్కు ఉదయాన్నే చేయలేమన్నమాట. సో మనం ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళకు ఇటువంటి ఆకుకూరలు ఖచ్చితంగా పెట్టండి. బాక్సులు వాళ్ళు తినరు ఆకుకూరలు పెడితే. కాబట్టి మనం ఏం చేయాలి, ఆకుకూర చేసి పెట్టాలి కనీసం వారానికి 2-3 సార్లు. ఆకుకూరలు చాలా మంచిది, పిల్లలకు పోషకాలు అందాలంటే ఆకుకూర తినాలన్నమాట. గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ నీట్గా వాళ్ళు రాగానే ఆకుకూర కలిపేసి ఇచ్చేస్తే తినేయొచ్చు అన్నమాట. ఇంకో కొంచెం కారం తగ్గించుకుంటే హాయిగా స్పూన్ వేసుకొని కూడా తినచ్చు, అంత బాగుంటుంది ఇది. టేస్ట్కి టేస్టు, ఆరోగ్యానికి ఆరోగ్యం ఇచ్చేటటువంటి ఈ పొన్నగంటి కూర ఫ్రై అన్నమాట. ఇది నీట్గా చూడండి కలిపేసి మనం ఆల్రెడీ ఆ మిర్చి అనేవి ఆ కొబ్బరి కారంలో వేసిన కారం, అది కారం వేసి మంచిగా కలిపేసి స్టవ్ బంద్ చేసి మూత పెట్టేసి అట్లా వదిలేసామంటే ఆ స్టవ్ మీద గిన్నె ఆల్రెడీ వేడిగా ఉంటుంది, స్టవ్ వేడి ఉంటుంది కదా, ఆ వేడికే నీట్గా మగ్గిపోతుంది అనమాట. ఎందుకంటే మనం కొబ్బరి కారానికి అన్నీ వేయించినవే వాడతాం కాబట్టి పచ్చివాసన కూడా ఏమి ఉండదు. పచ్చికారం వేస్తే మనం ఎక్కువసేపు వేయించాల్సి ఉంటుంది, కానీ ఇది మనం వేయించినవే కాబట్టి వీటిని ఇంకా ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదన్నమాట. కానీ ఆకుకూరలో మంచిగా కలిసిపోయేలాగా కారాన్ని కలుపుకోవాల్సి ఉంటుంది. ఇది ఇవాల్టి వంట.
Please like, share and subscribe.